హాయ్ అండి అందరికీ. ఈరోజు homemade Orange peel powder ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనం ఈ పౌడర్ని ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ వాడకుండా మన పీల్ పౌడరు స్కిన్కి ఉపయోగించడం వల్ల స్కిన్ అనేది చాలా హెల్దీగా, ఎంతో బ్రైట్గా అవుతుంది. ఆరెంజ్ పీల్ పౌడర్కి మనం మార్కెట్ నుంచి ఆరెంజెస్ తీసుకొచ్చినప్పుడు పీల్ అనేది పడవేయకుండా సన్లైట్లో టూ డేస్ పాటు ఎండబెట్టామంటే ఆ పీల్ అనేది బాగా ఎండి డ్రై అయిపోతుంది. ఇది డ్రై అయినప్పుడు, పీల్ను ఎండలో ఆరబెట్టినప్పుడు గట్టిగా అయిపోతుంది. ఇది గట్టిగా ఉన్నప్పుడే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే మెత్తటి ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది తయారవుతుంది. ఒకవేళ ఆ పీల్ అనేది ఎండకపోతే మెత్తగా పౌడర్ అనేది రాదు. కాబట్టి మనం ఎండబెట్టేటప్పుడు బాగా ఎండబెట్టాలి. ఈ విధంగా ఎండబెట్టడం వల్ల ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ని స్కిన్ వైట్నింగ్కి, స్కిన్ గ్లోయింగ్కి యూజ్ చేసామంటే స్కిన్ అనేది చాలా బాగుంటుంది. ఆరెంజెస్ తొక్కల్లో విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల చర్మం కాంతివంతంగా మార్చడంతో పాటు వృద్ధాప్య ఛాయలు తగ్గించడంలో కూడా ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ ఎంతగానో సహాయపడుతుంది. Powder anti inflammatory, anti bacterial, anti fungal గుణాలు కలిగి ఉండడం వల్ల మొటిమలు ఉన్న చోట దీన్ని అప్లై చేస్తే మొటిమలు అనేటివి తగ్గి అక్కడ చర్మం కాంతివంతంగా మారడానికి ఈ పౌడర్ సహాయపడుతుంది. మనం ఈ పౌడర్ని పెరుగులో కానీ పాలతో కానీ కలిపి స్కిన్కి అప్లై చేయడం వల్ల ఉన్న డెడ్ సెల్స్ అనేటివి తొలగిపోయి చర్మం అనేది చాలా అందంగా నిగారిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.